Hello everyone, welcome to my channel. నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి పార్సిల్ ఆర్డర్ చేశాను, వికాసిని స్టోర్ నుంచి. ఆర్డర్ నాకు నిన్న ఈవినింగ్ వచ్చింది. ఎప్పుడెప్పుడు ఓపెన్ చేసి చూద్దామా, ఏమేమి వచ్చినాయా అని చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. నేను ఆ స్టోర్లో పర్చేస్ చేయడం ఇది second time. First time only three ఫిఫ్టీకి ఆర్డర్ చేశాను. నాకు ప్రైజెస్ అవన్నీ చాలా మంచిగా అనిపించాయి, అందుకని మళ్ళీ సెకండ్ టైం ఎక్కువ ఆర్డర్ చేశాను. నేనైతే ఈ స్టోర్ గురించి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. నాకైతే వాళ్ళ స్టోర్లో చాలా మంచిగా అనిపిస్తాయి. వేరే పేజెస్తో కంపేర్ చేస్తే నాకు ఎందుకో ఈ స్టోర్లో కొంచెం ప్రైజెస్ తక్కువ అనిపించాయి. నేను ఆల్రెడీ టూ త్రీ ఇన్స్టాగ్రామ్ పేజెస్ని సెర్చ్ చేసి చూశాను. నాకు ఎందుకో అన్నిటి మీద ఇందులోనే కొంచెం రీజనబుల్ ప్రైజెస్కి వచ్చినట్టు అనిపించాయి. నాకు డెలివరీ కూడా ఫోర్ డేస్లోనే వచ్చింది. ప్లస్ నాకు ఫ్రీ గిఫ్ట్ కూడా పంపించారు వాళ్ళు. Silk thread bangles, kundan clips అవి చేయాలనుకున్న వాళ్ళు ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు kundan ear rings, kundan jewellery మొత్తం ట్రెండింగ్లో ఉంది కదా. ఈ టోటల్ ఎయిటీన్ హండ్రెడ్ చేంజ్ పడింది. నేను మీకు బిల్ కూడా చూపిస్తాను. పదే పదే కొనడం ఎందుకని ఒకటేసారి ఆర్డర్ పెట్టేశాను. కొత్తగా ear rings, silk thread bangles ఇవి చేయాలి, నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో యూజ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, నేను ఏమేమి ఆర్డర్ పెట్టానో నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇవి ట్వెల్వ్ కట్ బ్యాంగిల్స్, ఇవి ప్లాస్టిక్వే. సెట్కి ట్వెల్వ్ బ్యాంగిల్స్ వచ్చాయి. టోటల్ ట్వెల్వ్ సెట్స్ వచ్చాయి. ఈ బ్యాంగిల్స్ వన్ ఫార్టీ ఫైవ్ పడింది నాకు బాక్సు. నా దగ్గర already one cut, two cut, four cut bangles ఉన్నాయి. అందుకని నేను twelve cut and six cut order చేశాను. నేను ప్రతిదీ డీటెయిల్గా వీడియోలో మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి లాస్ట్ వరకు. బిల్ కూడా వాళ్ళు డీటెయిల్గా పంపించారు. వన్ ఎయిట్ సిక్స్ వన్ అయింది నాకు total. Shipping charges one sixty పడింది, ఎందుకంటే ఇది అరౌండ్ టూ కేజెస్ ఉందంట టోటల్ వెయిట్, అందుకని వన్ సిక్స్టీ తీసుకున్నారు. నాకైతే బెటర్ అనిపించింది, ఎందుకంటే లాస్ట్ టైం త్రీ ఫిఫ్టీకే ఆర్డర్ చేసిన అప్పుడు ఎయిటీ షిప్పింగ్ ఛార్జెస్ పడింది. చూసారా అన్నీ ఇవి బయట వేరే దాంట్లో కొనాలంటే చాలానే ప్రైజెస్ పడతాయి. సెంటర్ clips, Side clips, కుందన్స్లో చాలా మోడల్స్ ఉన్నాయి. నేను చాలా షేడ్స్ తీసుకున్నాను, అవన్నీ చూపిస్తాను. ప్లస్ ప్రతిదీ డీటెయిల్గా నేను ప్రైజెస్ దాని మీద మెన్షన్ చేసి మీకు చెప్తాను. గ్లూ స్టిక్ కూడా ఆర్డర్ చేశాను, థర్టీ ఫైవ్ పడింది. మీకు దీని గురించి ఏమన్నా డీటెయిల్స్ కావాలన్నా, ఏమన్నా డౌట్స్ ఉన్నా నా కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇది సిక్స్ కట్ బ్యాంగిల్స్. ఇది టోటల్ నాకు బాక్స్ నైంటీ నైన్ రూపీస్ పడింది.
నేను వికాసిని స్టోర్ గురించి డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు డైరెక్ట్ ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ బయోలోకి వెళ్తే వాళ్ళది లింక్ ఉంటుంది. దాంట్లో క్లిక్ చేస్తే మనకి అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఎట్లా అయితే అన్నీ అన్ని డీటెయిల్గా ఉంటాయో సేమ్ అలానే అందులో కూడా ఉంటాయి. మనం అందులోకి వెళ్ళి అన్నీ మనకి ఏమేం కావాలో, ఎంత క్వాంటిటీ కావాలో మెన్షన్ చేసుకొని కార్ట్లోకి వెళ్తే టోటల్ బిల్ కనిపిస్తుంది. కార్ట్లో మనకి మనకు ఒక ట్రాన్సాక్షన్ నెంబర్ కూడా అక్కడ కనిపిస్తుంది. అది టోటల్ మనకి ట్రాన్సాక్షన్ నెంబర్ కనిపిస్తే మనకు వాళ్ళే మెసేజ్ చేస్తారు. మ్యాక్సిమం వాట్సాప్లో మనకి స్క్రీన్ షాట్ పెట్టి మీది ఇంత బిల్ అయింది, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అన్నీ వాళ్ళే మనకి స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్కి సెండ్ చేస్తారు. బట్ వాళ్ళు మ్యాక్సిమం ఎక్కువ కొన్ని రోజులే వర్కింగ్ డేస్ ఉంటాయి, మ్యాక్సిమం హాలిడేస్ తీసుకుంటూ ఉంటారు. నేను ఫస్ట్ టైం నేను ఆర్డర్ చేశాను కాబట్టి నా దగ్గర ఆల్రెడీ వాట్సాప్ నెంబర్ ఉంది కాబట్టి నేను బిల్ది స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పెట్టాను. ప్రజెంట్ ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు హాలిడేస్ అని వాళ్ళు నాకు మెన్షన్ చేశారు. వాళ్ళ హాలిడేస్ అయిపోయినాక వాళ్ళే నా బిల్కి ఎంత అమౌంట్ అయింది, షిప్పింగ్ ఛార్జెస్ అన్నీ కలిపి నాకు బిల్ పంపించారు. అప్పుడు నేను పేమెంట్ చేశాను. పేమెంట్ చేసిన నెక్స్ట్ డేనే షిప్పింగ్ది నాకు స్క్రీన్ షాట్ పెట్టారు, ఆ పార్సిల్ది. నాకు ఫోర్ డేస్లోనే నేను రిసీవ్ చేసుకున్నాను. మీరు వాళ్ళు రిప్లై ఇవ్వ ఇవ్వట్లేదు అని ఏమీ అనుకోవద్దు. నేను మ్యాక్సిమం కుదిరితే వాళ్ళ వాట్సాప్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడానికి ట్రై చేస్తాను. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. వాళ్ళ మే వాళ్ళ వాట్సాప్కి మీ బిల్లు మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు వాళ్ళు సెండ్ చేస్తారు, ఎన్ని రోజులు హాలిడేసా లేకపోతే ప్రజెంట్ రన్నింగ్లో ఉందా అని. దాన్ని బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి. చూసారా, ఇంత పెద్ద ఆర్డర్ పెట్టాను. ఇది ఎయిటీన్ హండ్రెడ్కి అయితే నాకైతే చాలా బెటర్ అని అనిపించాయి. నాకు సెవెంటీన్ హండ్రెడ్ చేంజ్ పడింది. షిప్పింగ్ ఛార్జెస్ వన్ సిక్స్టీ కాబట్టి one eight six one total. Maximum daily videos post చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇవి ట్వెల్వ్ కట్ బ్యాంగిల్స్, ఇవి షైనింగ్లో ఉన్నాయి చూసారా. ఇవి ఒక్కొక్క సెట్లో ట్వెల్వ్ బ్యాంగిల్స్ వచ్చాయి. ఇవి ప్లాస్టిక్వే. ట్వెల్వ్ సెట్స్ వచ్చాయి. నాకైతే వన్ ఫార్టీ ఫైవ్కి చాలా బెటర్ అనే అనిపిస్తుంది. ఇప్పుడు సెట్ ట్వెల్వ్ రూపీస్ అంటే చాలా బెటరే కదా, బయట అయితే ఎక్కువే ఉంటాయి నాకు తెలిసి. వీటికి సిల్క్ థ్రెడ్ చుట్టాల్సిన అవసరం కూడా లేదు, అట్లయినా వేసుకోవచ్చు. లేదు చుట్టుతా అంటే సిల్క్ థ్రెడ్ ర్యాప్ చేసుకోవచ్చు మనం. హెయిర్ బ్యాండ్ అటాచరు అన్నీ మ్యాక్సిమం నేను కొన్ని కొన్ని తెప్పించుకున్నాను. నాకు ఫ్రీ గిఫ్ట్ కూడా వచ్చింది, అది మల్టీ కలర్స్వి. ఇది నాకు ఫ్రీ గిఫ్ట్ కింద వాళ్ళు పంపించారు. ఆ స్టోర్లో అప్పుడప్పుడు ఆఫర్స్ పెడతా ఉంటారు. మనం వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవుతుంటే మనకి ఏమన్నా ఆఫర్ పెట్టారా అని తెలుస్తుంటుంది. ప్రతిదీ ఒక్కొక్క డీటెయిల్గా మీకు చూపిస్తాను నేను. మీకోసమే ఇట్లా ఎంతెంత పడింది ఒక్కొక్క ప్యాకెట్ అని చెప్పి నేను రాసుకున్నాను వీడియో కోసమనే. ఇది six cut bangle set ninety nine rupees పడింది. వేరే ఆన్లైన్లో చూస్తే నాకు త్రీ సెట్స్ కలిపి ఫైవ్ హండ్రెడ్ చేంజ్ పడింది. ఇది twelve cut bangles one forty five total. సెట్కు వచ్చి twelve bangles, total twelve sets వచ్చాయి. థ్రెడ్ చుట్టుకోకుండా అట్లయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం.
One cut, two cut, four cut నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. నాకు ఫైవ్ హండ్రెడ్ చేంజ్ పడింది. ఆ విధంగా చూసుకుంటే ఇందులో చాలా రీజనబుల్ ప్రైజెస్. నేను అన్నీ నా సైజే ఆర్డర్ చేశాను. ఇప్పుడు ఇవి సెంటర్ clips, ఇవి టూ సైజెస్ ఉన్నాయి. దీనికన్నా కొంచెం పెద్ద సైజ్ కూడా ఉంది. ఇది ఓన్లీ పెద్ద సైజ్ టూ టూ మాత్రమే ఆర్డర్ చేశాను. అది ఎయిట్ రూపీస్ పడింది. ఇవి చిన్నవి ఫిఫ్టీన్ దాకా ఆర్డర్ చేశాను. ఇది ఈచ్ వన్ సెవెన్ రూపీస్ పడింది. సెంటర్ clips కూడా ఇవి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అందుకని ఒక ఫిఫ్టీన్ ఆర్డర్ చేశాను. ఇవి Side clips, ఇవి ఇవి కూడా టూ సైజెస్ ఉన్నాయి. ఇవి ఒక ట్వంటీ దాకా ఆర్డర్ చేశాను. చిన్నవి ఒక టెన్ ఆర్డర్ చేశాను. ఇది పెద్దవి రెండున్నర పడింది, చిన్నది రెండు రూపాయలు పడింది. ఇది హెయిర్ బ్యాండ్ అటాచ్డ్, ఇది కూడా అంతే రెండున్నర పడింది. నేను కుందన్స్లో కొన్ని సెట్గా తీసుకున్నాను. సెట్ తీసుకుంటే మొత్తం ఆల్ కలర్స్ ఉన్న కలర్స్ అన్నీ వస్తాయి. ఇవి గోల్డ్ బీడ్స్, ఇవి టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. అంటే each one ten grams eight rupees పడింది. ఇవి షుగర్ బీడ్స్, అది కూడా సేమ్ ఎయిట్ రూపీస్ పడింది ఒక ప్యాకెట్. ఈ పర్ల్స్ కూడా నేను సెట్ తీసుకున్నాను. ఇవి నైన్, అంటే ఉన్న మోడల్స్ అన్నీ నైన్ మోడల్స్ ఉన్నాయి అందులో, ఒక్కొక్కటి టెన్ గ్రామ్స్, మొత్తం కలిపి వన్ టెన్ పడింది నాకు టోటల్. అంటే each one twelve rupees change పడింది. మనం తీసుకునేటప్పుడు క్యాలిక్యులేట్ చేసుకొని సెట్ తీసుకుంటే ఏమైనా ప్రైస్ తగ్గుతుందంటే సెట్ తీసుకోవచ్చు. లేదు నాకు ఇండివిజువల్గా అయినా అదే రేట్ పడుతుందంటే మన ఇష్టం. నేను సెట్ తీసుకున్నాను, అన్నీ సెట్ తీసుకోలేదు. కొన్ని నాకు ఈ మోడల్ బాగున్నాయి అన్నవి మాత్రం సెట్ సెట్ ఉంటే సెట్ ఆర్డర్ చేశాను. ఇందులో round, square, I shape, drop, heart అన్నీ నైన్ షేడ్స్ ఉన్నాయి. ఇవి హాఫ్ మూన్ కుందన్స్, ఇవి ఈచ్ వన్ టెన్ గ్రామ్స్. ఇవి నాకు సెవెంటీన్ రూపీస్ అలా పడింది. ఇవి కూడా నేను నైన్ కలర్స్ ఆర్డర్ చేశాను. ఇవి కాంబో. నాకైతే ఇవి చాలా కలర్ మంచిగా అనిపించింది మిగిలిన వాటితో పోలిస్తే. ఒక ప్యాకెట్ చాలా యూనిక్గా ఉన్నాయి, కలర్స్ చాలా బాగున్నాయి. సెట్ ఆర్డర్ పెడితే ఏంటంటే మనం సెలెక్ట్ చేసుకునే పని ఉండదు. ఇవి సిక్స్ కే I glossy, ఇవి కూడా each one seven seventeen rupees పడింది. ఇవి నేను సెట్ ఆర్డర్ చేశాను. నైన్ నైన్ కలర్స్ వస్తాయి ఇందులో కూడా. మాకు సెట్ వద్దు, మాకు మాకు కొన్ని కలర్సే ఎగ్జాక్ట్ కావాలంటే అవే మనం ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది సెరామిక్ గోల్డ్, ఇది కూడా అంతే. ఇది thirteen rupees, heart shape thirteen rupees పడింది. మిగిలినవన్నీ ట్వెల్వ్ ట్వెల్వ్ రూపీస్ పడాయి. ఇది సపరేట్ సపరేట్గానే ఆర్డర్ చేశాను. ఇవి ఎస్ షేప్ కుందన్స్, ఇవి నేను ఫైవ్ కలర్స్ ఆర్డర్ చేశాను. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఆర్డర్ చేశాను. చాలా ఉన్నాయి కానీ నాకు ఎందుకో ఇవి కొంచెం డిఫరెంట్గా అనిపించి ఈ ఫైవ్ కలర్స్ ఆర్డర్ చేశాను. టెన్ గ్రామ్స్కి చాలానే కుందన్స్ వచ్చినట్టు నాకైతే అనిపించాయి అన్నీ. ఇవి స్క్వేర్ షేప్వి. ఇది ఈచ్ వన్ టెన్ గ్రామ్స్, ఇది సెవెంటీన్ రూపీస్. ఇప్పుడు మీకు కనిపిస్తున్న అన్ని టెన్ గ్రామ్స్ ప్రతి ప్యాకెట్, స్క్వేర్ అని కాదు మిగిలినవన్నీ కూడా.
ఇది నాకు సెవెన్ సెవెన్ కలర్స్ ఏమో వచ్చాయి. Each one each packet seventeen rupees. ఏమన్నా డౌట్ ఉన్నా, దేని గురించి అన్నా ఏమన్నా అడగాలి అనుకున్నా నాకు కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇవి గ్లాస్ ఇవి ఇవి నాకు నైన్టీన్ షేడ్స్ వచ్చాయి. ఇవైతే చాలా చాలా మంచిగా అనిపించాయి నాకు. ఇవి టోటల్ నైన్టీన్ షేడ్స్ ఉన్నాయి. ఇందులో అన్ని టైప్ ఆఫ్ ఉన్నాయి, స్క్వేరు, రెక్టాంగిల్, రౌండ్ అన్నీ. నైన్టీన్ అంటే చాలా బెటర్ అనిపించాయి. టోటల్ నైన్టీన్ షేడ్స్ కలిపి each one ten grams, only two thirty one మాత్రమే పడింది నాకైతే. క్వాలిటీ కూడా చాలా బెటర్ అనిపించింది. Ten grams only twelve rupees మాత్రమే పడింది. ఇందులో చాలా షేడ్స్ ఉన్నాయి. రౌండ్లోనే four sizes plus diamond shape, drop shape, చాలా షేడ్స్ ఉన్నాయి. I shape, heart shape కూడా వచ్చాయి. అది అవి కూడా చాలా మంచిగా అనిపించాయి. నెక్స్ట్వి జిర్కాన్ స్టోన్. నేను టోటల్ ఎయిట్ షేడ్స్ ఆర్డర్ చేశాను. Each one ten grams, each one seven rupees పడింది. ఒకటి రెయిన్బో కలర్ మాత్రం ఉంది, అది ఒకటి ట్వెల్వ్ రూపీస్ పడింది. మిగిలినవన్నీ సెవెన్ సెవెన్ రూపీస్ పడినాయి. ఇవైతే చాలా బాగున్నాయి కలర్స్. నాకు మెయిన్ కలర్స్ చాలా నచ్చాయి ఇవి. ఇవైతే ఖచ్చితంగా తీసుకోండి, ఎందుకంటే ఇప్పుడు సెవెన్ రూపీస్కి ఏమొస్తున్నాయి చెప్పండి. ఇవి చాలా క్వాంటిటీ కూడా చాలా వచ్చాయి. ఈ రెయిన్బో కలర్ మాత్రమే కొంచెం తక్కువ అనిపించింది, కానీ మిగిలినవన్నీ చాలా బాగున్నాయి. కాకపోతే రెయిన్బో కలర్ అన్నిటికీ యూజ్ చేయొచ్చు కాబట్టి ప్రైస్ ఎక్కువ ఉంది. నెక్స్ట్ ట్రయాంగిల్, ఇవి చాలా షేడ్స్ వచ్చాయి. ఈచ్ వన్ ఎయిటీన్ రూపీస్ పడింది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి టోటల్ ట్వెల్వ్ కలర్స్ వచ్చాయి. అంటే ఇవి కూడా కాంబోనే తీసుకున్నాను నేను, అన్ని కలర్స్ వస్తాయి కదా అని. ట్రయాంగిల్ మాత్రం నాకు కాంబోలో టూ వన్ సిక్స్కి వచ్చింది. టోటల్ ట్వెల్వ్ కలర్స్. చూసారా, లైట్ కలర్స్ ఉన్నాయి, థిక్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా యూనిక్గా అనిపించాయి నాకు. సెలెక్ట్ ఫస్ట్ విడిగానే సెలెక్ట్ చేసుకున్నాను, కానీ కాంబో పెడితే బెటర్ కదా, అన్నీ వస్తాయని చెప్పి మళ్ళీ కాంబోనే తీసుకున్నాను. నెక్స్ట్ స్టిక్ పెన్ తీసుకున్నాను. ఇది థర్టీ ఫైవ్ రూపీస్ పడింది. మీరు నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను ప్రతి వీడియోలో మీకు చిన్న చిన్న టిప్స్ అవి ఇవి అన్నీ ఏవి ఏది ఎలా యూజ్ చేయాలి అన్నీ ప్రతిదీ డీటెయిల్గా మెన్షన్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్లో అప్పుడప్పుడు ఆఫర్స్ పెడుతూ ఉంటారు. ఇది నాకు ఫ్రీ గిఫ్ట్ కింద వచ్చింది. ప్రజెంట్ కూడా వాళ్ళు థర్టీన్ ఫోర్టీన్ డేట్లో కూడా ఆఫర్ రన్ అవుతుంది. త్రీ హండ్రెడ్ పైన బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నారు. ఈ వీడియో మీకు ఖచ్చితంగా useful అవుతుందని అనుకుంటున్నాను.
నాకు ఇవైతే చాలా బెటర్ అనిపించాయి. మీకేమనిపించాయి మీ కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మీకు ఏమన్నా వీటి గురించి డౌట్స్ కానీ, ఏమన్నా ప్రైజెస్ విషయాలు కానీ ఏమన్నా కావాలి అంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఖచ్చితంగా మీకు యూజ్ అయ్యే వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. నేను ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్ని డిస్క్రిప్షన్లో డీటెయిల్గా మెన్షన్ చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.